హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
విశాఖలో 33వ వార్డు టీడీపీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు బంటుపల్లి సూర్యనారాయణ 70వ పుట్టినరోజు వేడుకలు సోమవారం అల్లిపురంలోని పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా కార్యకర్తల సమక్షంలో బంటుపల్లి కేక్ కట్ చేశారు. అనంతరం కార్యకర్తలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ 33వ వార్డు కార్యకర్తలు, స్థానికులు అండదండలతో, ఆశీస్సులతో సుదీర్ఘకాలం టీడీపీలో కొనసాగుతూ ప్రజలకు సేవలు అందిస్తానని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో మహిళా విభాగం నేతలు బంటుపల్లి సత్యవతి, రామలక్ష్మి, పలువురు కార్యకర్తలు, అలానే స్థానికులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు పట్నాల శ్రీనివాసరావు. నేను 33వ వార్డులో తెలుగుదేశం పార్టీ 95లో జాయిన్ అయ్యాను. అప్పుడు బోర్లా తిరుమల రెడ్డి గారు నన్ను తీసుకొచ్చారు. తర్వాత నాకు రాజకీయంగా గురువు బంటుపల్లి సూర్యనారాయణ గారు. నాకు అనేక రకాలుగా నేను చదువుకున్న, నాకు అనేక రకాల తెలివితేటలు, రెవెన్యూ డిపార్ట్మెంటు, జీవీఎంసీ అన్నీ నేర్పించింది బంటుపల్లి సూర్యనారాయణ గారు. ఆయన పుణ్యం అంటే నేను రోజు హ్యాపీగా ఉన్నాను. చేస్తున్నారు. దానికి ఎన్టీఆర్ అభిమానులు కోదండ గారు, శ్రీని గారు, అదే కేర్ ఆఫ్ ఇది అలియాస్ సత్యనారాయణ గారు, అలాగే వాళ్ళ మిత్రులు అందరూ కూడా వచ్చారు. అలాగే మా సోదరీమణులు ముత్యాల జ్యోతి గారు, అప్పలనరసింహ గారు, బేతిరెడ్డి అనంతకుమార్ గారు, మంగ చెల్లి, ధనలక్ష్మి చెల్లి, రామలక్ష్మి, జ్యోతి గారు, జామ్ జ్యోతి గారు, అలాగే మహిళా ప్రెసిడెంట్ అయిన బేతిరెడ్డి అనంతకుమార్ గారు, మా భాష గారు, ఇదందరూ కూడా వచ్చారు కూడా. ఈరోజు మేము ఇక్కడికి వచ్చానంటే నేను బంటుపల్లి సూర్యనారాయణ గారిని వదిలేసి 3 సంవత్సరాలు అయింది. కానీ ఆయన వ్యక్తిగతంగా నా మనసులో ఉన్నారు. ఆయన నేను వ్యక్తిగతంగా వదిలేసాను కానీ ప్రాణంగా వదిలేయలేదు. ఆయన నాకు జన్మనిచ్చిన తండ్రి ఎంతో ఆ తండ్రితో తండ్రి ఆయన. ఆయన మనసులో నా స్థానం ఉంది. నన్ను ఎప్పుడు పెద్ద కొడుకులో చూస్తారు. ఈ రోజు కూడా నేను ఇక్కడికి అభిమానంతో వచ్చాను తప్ప పార్టీ పరంగా రాలేదు. నేను తెలుగుదేశం పార్టీని వదలలేదు, అలాగని సూర్యనారాయణ గారిని కూడా వదలను. నా ప్రాణం ఎప్పుడు ఆయన వెనకాలే తిరుగుతుంది. ఈ రోజు నేను మనస్ఫూర్తిగా వచ్చాను. నన్ను ఎవరో బలవంతం పెట్టలేదు, నన్ను ఎవరో ఆపలేదు. నా ఇండివిజువల్గా నా మనస్ఫూర్తిగా ఆయన మా తండ్రి తరపు తండ్రి గారికి నేను నా చేత స్వీట్ తినిపించాలని వచ్చాను. ఫస్ట్ టైం నాతోనే ఆయన లడ్డు తిన్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నా ఆయుస్ కూడా ఆయన తీసుకొని 100 ఏళ్ళు చల్లగా ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా పట్నం.
వాటిలో ఈవేళ మరి నాకు 69 దాటి 70 సంవత్సరాలు వస్తుంది. 70లో అడుగు పెడతాను. మరి ఈవేళ అభిమానులు, నా యొక్క అభిమానులు అంటే మహిళలు ఎక్కువ, మరి ఎంతో అభిమానంతో ఈరోజు కార్యక్రమానికి నా పుట్టినరోజు వేడుకలు చేస్తున్నారు. కాకపోతే నేను కూడా పార్టీ పెద్దలు పిలుద్దాం అనుకున్నాను. మరి ఎలక్షన్ కూడా ఉందని చెప్పి మరి ఫ్లెక్సీలు కూడా వేయడానికి వీల్లేదు, తర్వాత మీటింగ్ పెట్టకూడదు అన్న సందర్భం మీద ఎవరిని కూడా పిలవలేదు. అయినప్పుడు కూడా నేను వద్దులే అనేసి అనేటప్పుడు కూడా మరి ఈ 38 వార్డుల ప్రజలందరూ కూడా ఎంతో మరి 33 వార్డులు ఎంతోమంది నాకు ఫోన్ చేసి ఎంతో శుభాకాంక్షలు తెలియపరిచారు. మరి అలాగే మరి ఆర్పీలు కానీ లేకపోతే మన పార్టీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు కూడా మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఎంతో ప్రేమతో అభిమానంతో మరి ఇవాళ ఎన్టీఆర్ అసోసియేషన్ వాళ్ళు, మరి అలాగే మరి ఇంతవరకు వచ్చిన మన కోదండ ఆశా గారు, మరి పట్న శ్రీనివాసరావు, వీళ్ళందరూ కూడా ప్రత్యేకమైన అభిమానంతో వచ్చి మరి ఎవరు కూడా చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే చెప్తే మరి అందరూ చాలా ఎక్కువ ఉంటుందని చెప్తే చెప్పరు. అయినప్పుడు కూడా వాళ్ళకి తెలుసుకొని ప్రత్యేకంగా నన్ను శుభాకాంక్షలు చెప్పడానికి ఎంతో కృషి చేసి ముందుకు వచ్చి ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ పేరు పేరున ఒక్కొక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మరి దక్షిణ నియోజకవర్గం మరి ఎమ్మెల్యే కూడా పిలుద్దాం కూడా, మరి మా ఎమ్మెల్యే గారు కూడా, ఎందుకంటే ఇవాళ ఎలక్షన్ కూడా ఉంది కాబట్టి ఎవరు వద్దన్నారు అనేసి నేను ఎవరు కూడా చెప్పడం జరగలేదు. ఈ విధమైన ఎవరికైనా తప్పంటే క్షమించి మరి ఎంత కూడా పెద్దలు కలుస్తాను. పొద్దున వెళ్ళి ఇంటికి వెళ్ళి పర్సనల్గా కలిసి వాళ్ళకి కృతజ్ఞత చెప్తూ తెలుసుకుంటున్నాను. మరి ఈవేళ ఈ పుట్టినరోజు సందర్భం మీద దక్షిణ నియోజకవర్గం మరి వార్డు పరిషత్లు కానీ మరి ప్రజలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఎంతో మరి ఆప్యాయతగా నాకు శుభాకాంక్షలు తెలియపరుచున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలుస్తూ మరి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి జయప్రదం చేసినందుకు.